Hi students, life skills గురించి మీకు ఉపయోగపడతాయనే ఉద్దేశంతో ఈ ఆడియో ఫైల్ పంపిస్తున్నాను. లాస్ట్ వన్ వీక్లో జరిగినటువంటి టూ డిఫరెంట్ ఇన్సిడెంట్స్. ఒకటేమో స్టూ ఒకటి స్టూడెంట్ రైస్ చేసినటువంటి లేదా స్టూడెంట్ నా నోటీస్కి తీసుకొచ్చిన ఇన్ఫర్మేషన్, ఇంకోటి ఒక స్టాఫ్, ఒక ఫ్యాకల్టీ నా నోటీస్కి తీసుకొచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. సో ఈ రెండిట్లో కామన్ థింగ్ ఏంటో నేను చెప్తాను. అదేంటంటే ఇప్పుడు సొసైటీలో ఒక రేర్ క్వాలిటీ ఏంటంటే గ్రాటిట్యూడ్, చాలా రేర్ క్వాలిటీ, హానెస్టీ, ఇవన్నీ కూడా ఎక్స్పెన్సివ్ క్వాలిటీస్ అండి. చీప్ ఫెలోస్ నుంచి చీప్ ఫెలోస్ నుంచి గ్రాటిట్యూడ్, అలానే హానెస్టీ, లాయల్టీ, థ్యాంక్ఫుల్నెస్ ఇవి ఎక్స్పెక్ట్ చేయొద్దు. వెరీ అన్ఫార్చునేట్, పాత చదువుల్లో ఫెసిలిటీస్ లేవు కానీ పాత చదువుల్లో ఎన్ని ఉన్నాయి. వెరీ అన్ఫార్చునేట్, కొత్త చదువుల్లో అంటే ఇప్పుడున్న చదువుల్లో ఇప్పుడున్న చదువుల్లో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కానీ ఈ గ్రాటిట్యూడ్, థ్యాంక్ఫుల్నెస్, హానెస్టీ వీటి గురించి చాలా తక్కువ మంది నుంచి ఎక్స్పెక్ట్ చేయగలం. Very few. Example ఏంటి, మీ ఫ్రెండ్స్ని చూడండి, లేదా మీ రిలేటివ్స్ని చూడండి, మీ నైబర్స్ని చూడండి, ఎంతమంది గ్రాటిట్యూడ్గా ఉన్నారు. మీ ఫ్యామిలీలో ఉన్నటువంటి రిలేటివ్స్ని చూడండి, ఎంతమంది గ్రా గ్రాటిట్యూడ్గా ఉన్నారు, ఎంతమంది థ్యాంక్ఫుల్నెస్ అనేది చూపిస్తున్నారు, ఎంతమంది హానెస్ట్గా ఉన్నారు. చిన్న చిన్న వాటికి కూడా అబద్ధాలు ఆడేవాళ్ళు మీ రిలేటివ్స్లో కానీ, మీ ఫ్రెండ్స్లో కానీ, మీ నైబర్స్లో కానీ కనిపించలేదా మీకు? తెలుసు, మీరు ఎక్కడ మాట్లాడలేని సిచ్యువేషన్, సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి కామ్గా ఉంటారు అంతే. అండ్ దీనికి ఎడ్యుకేషన్ సిస్టమ్ని కూడా we should make them responsible. మనం దీన్ని బాధ్యత చేయాలి. ఎందుకనంటే gratitude, thankfulness, discipline, dedication, honest ఇవి కూడా సిలబస్లో పెట్టి ఎగ్జామ్లో క్వశ్చన్స్ ఇస్తే మీరు చదువుకునేవాళ్ళు. వెరీ అన్ఫార్చునేట్, ఇవి సిలబస్లో లేవు, ఎగ్జామ్లో లేవు, మార్కులు కూడా లేవు దీనికి. వీటికి కూడా ఎగ్జామ్ పెట్టి మన మార్కులు ఇస్తే ఇవి కూడా చదివేవాళ్ళు మీరు అంటున్నాను. అలాంటి రోటన్ సిస్టమ్ ఆఫ్ ఎడ్యుకేషన్లో ఉన్నాం మనం. ఎందుకు ఇందాక గంట క్రితం ఒక పేరెంట్ వస్తే ఒక మాట చెప్పాను నేను. సో పాత చదువులు అంటే ఒక twenty five thirty years back నేను చదువుకున్నప్పుడు ఎడ్యుకేషన్లో Values ఉంటాయి, విలువలు ఉంటాయి. ఇప్పుడున్న చదువులో ఇప్పుడున్న చదువులో ఇప్పుడున్న చదువుల్లో విలువ ఉందేమో. విలువ అంటే ఏంటో తెలుసా? Costly ఎడ్యుకేషన్స్ ఇవి. Costly ఎడ్యుకేషన్ అంటే that doesn't mean that it it has its it has value. Costly education అంటే విలువైన చదువు అని కాదు, జస్ట్ costly ఎడ్యుకేషన్ అంతే. పాత రోజుల్లో విలువైన చదువు, విలువైన చదువులు అంటే విలువలు ఉన్న చదువులు. ఇప్పుడు costly ఎడ్యుకేషన్ అంటే ఫీజు ఎక్కువ, ఫెసిలిటీస్ ఎక్కువ అంతే. ఇప్పుడు ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి కాంపోనెంట్స్ ఇవే, ఫీజు ఎక్కువ, ఫెసిలిటీస్ ఎక్కువ, విలువలు అయితే చాలా తక్కువ. అఫ్కోర్స్ నేను చేసే ప్రతి స్టేట్మెంట్కి ఎక్సెప్షన్స్ ఉన్నారు, ప్రతి స్టేట్మెంట్కి ఎక్సెప్షన్స్ ఉన్నారు. సరే, ఇక విషయానికి వచ్చేద్దాం. సో ఇటువంటివి మీరు ఎక్స్పెక్ట్ చేసే సొసైటీ నుంచి don't get disappointed. Thankfulness, gratitude, honesty ఇవన్నీ మీరు సొసైటీ నుంచి ఎక్స్పెక్ట్ చేసే. సొసైటీ అంటే ఏంటి? మీ రిలేటివ్స్ కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ నైబర్స్ కావచ్చు, మీతో పాటు కలిసి పనిచేసేటువంటి మీకోసం పనిచేసే స్టాఫ్ నుంచి కావచ్చు, ఎక్స్పెక్ట్ చేయొద్దు. అలా అని ఎవరికి లేవా సార్ అంటే ఉన్నాయి, చాలా తక్కువ మందికి ఉందే అంటున్నా నేను. ఈ గ్రాటిట్యూడ్, థ్యాంక్ఫుల్నెస్, హానెస్టీ ఇవన్నీ ఉన్నవాళ్ళు తగ్గిపోతున్నారు. అసలు లేదు లేవు అనేది అబద్ధం, ఉన్నాయి. ఇప్పటికి కూడా సొసైటీలో ఇలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి అప్పుడప్పుడైనా వర్షాలు వస్తున్నాయి. ఎందుకు ఈ పాయింట్ చెప్తున్నానంటే, ఒక ఫ్యాకల్టీ చెప్పారు నాకు, సార్ మనం చెప్పే జోక్స్ బట్టి మనకు రెస్పెక్ట్ వస్తుంది, మనం వేసుకునే బట్టలు బట్టి మనకు రెస్పెక్ట్ వస్తుంది, మనం వాడేటువంటి బోస్టింగ్ డైలాగులు అంటే లేనివి ఉన్నట్టుగా చెప్పటం, ప్రగల్భాలు అని అంటారు, ప్రగల్భాలు, గొప్పలు చెప్పుకోవటం, సెల్ఫ్ బోస్టింగ్, వీటి వల్ల మనకు రెస్పెక్ట్ వస్తుంది సార్. అంతేకాని మన సబ్జెక్టు, మన డెడికేషన్, మనం డెలివర్ చేసేటువంటి నాలెడ్జ్, వీటి వల్ల రెస్పెక్ట్ రావట్లేదని అంటే చెప్పాను. అలా అందరూ ఉండరు, బట్ ఎక్కువ మంది అలానే ఉన్నారు స్టూడెంట్స్. అలానే ఇంకో స్టూడెంట్ నాతో డైరెక్ట్గా మాట్లాడింది, సార్ క్లాస్లో కానీ సొసైటీలో కానీ మా ఫ్రెండ్స్లో కానీ మా రిలేటివ్స్లో కానీ నా క్యారెక్టర్ చూసి నాకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు సార్, నా రిచ్నెస్, నాకున్న సోషల్ స్టేటస్, డబ్బులు, నేను వాడేటువంటి గ్యాడ్జెట్స్, వీటిని చూసి రెస్పెక్ట్ ఇస్తున్నారు సార్ అన్న. సో ఈ ఫ్యాకల్టీకి అలానే ఈ స్టూడెంట్కి ఇద్దరికి నేను కామన్గా ఒకటే మాట చెప్పాను, తప్పు మీది కాదమ్మా, సొసైటీది. మన తప్పు ఒకటి ఉంది, ఈ స్టూడెంట్తో ఒక తప్పు ఉంది, ఈ ఫ్యాకల్టీది కూడా తప్పు ఉంది. సొసైటీ నుంచి ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేయకూడదు. థ్యాంక్ఫుల్నెస్, గ్రాటిట్యూడ్, హానెస్టీ ఎక్స్పెక్ట్ చేయకూడదు. Expectation leads to disappointment. And మీరు ఎలా ఉండాలో మీ చేతిలో ఉంది. డెడికే మీరు గ్రే గ్రేట్ఫుల్గా ఉంటారా, థ్యాంక్ఫుల్గా ఉంటారా మీ పేరెంట్స్ కానీ, మీ స్టాఫ్కి కానీ, మీ టీచింగ్ కానీ, నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ, సొసైటీకి కానీ, మీ ఫ్రెండ్స్కి కానీ, మీ నైబర్స్ కానీ థ్యాంక్ఫుల్గా ఉంటారా, గ్రాటిట్యూడ్గా ఉంటారా, హానెస్టీగా ఉంటారా? అది మీ చేతిలో ఉంది. ఎదుటి వాళ్ళు కూడా మీలాగా ఉండాలని డిమాండ్ చేయకూడదు. అండ్ డిమాండ్ చేసినా అవ్వదు. సో ఎదుటి వాళ్ళు కూడా మీలాగా ఉండాలంటే ఏమైంది, it leads to dissatisfaction. అందుకని మీరు చాలా ఫేమస్ కొటేషన్ చూసుంటారు, honesty is a very expensive gift, don't expect it from cheap fellows. ఈ చీప్ ఫెలోసే ఈ సొసైటీలో ఎక్కువ మంది ఉన్నారు. అనవసరంగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని మీరు డిసప్పాయింట్ అవ్వద్దు. అండ్ ఇంకా మీరు ప్రపంచం చూడలే, మీరు జస్ట్ క్లాస్ రూమ్లో ఉన్నారు. నిజంగా ప్రపంచంలోకి రండి, నిజంగా లైఫ్లో జర్నీ స్టార్ట్ చేయండి. మీరు ఫస్ట్ ఫీల్ ఏదంటే తెలుసా, క్లాస్ రూమే హైరా బాబు అంటారు. ఈ రాజకీయాలు, ఈ పాలిటిక్స్ ఇవన్నీ క్లాస్లో చాలా తక్కువ ఉంటాయి. So air pollution, water pollution విన్నారు కదా, దానికంటే చాలా అగ్రెసివ్ సిచ్యువేషన్ అంటే తెలుసా, when people get polluted. When people get polluted, polluted thoughts, polluted people, వీళ్ళ మధ్యలో మీరు బతకాల్సి వచ్చింది. Be prepared for that. So all the best, God bless you.